మనకు ఏదైనా ఎక్కువ భయం కలిగినప్పుడు ఆంజనేయ స్వామిని ఎక్కువగా కొలుస్తాము. ఈ మేము నిన్న గండికి అయితే వెళ్ళాము, వేంపల్లి గండి. ఇదైతే రాయచోటికి వేంపల్లికి దగ్గరలో అయితే ఉంటుంది వేంపల్లి గండి వీరాంజనేయ స్వామి టెంపుల్. చాలా చాలా ఫేమస్ అయిన టెంపుల్. నిన్న మా ఊరికి వస్తూ ఉన్నాము. వచ్చే దారిలో అయితే వేంపల్లి గండి వస్తుంది. ఎలాగో ఊరికి వస్తూ ఉన్నాము కదా, అందుకు అనేసి అక్కడ దిగి గండిలో మేము ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకున్నాము. చూడండి, మొత్తం ఇక్కడ కొండలు. ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే ఆల్మోస్ట్ ఆల్ చుట్టూ కొండలు గుట్టలు ఇవే ఉంటాయి ఎక్కువ. సో ఈ ఫుల్ వీడియో చూసే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మా వీడియోస్ మరింత మందికి షేర్ అవుతాయి. ఓకేనా? సో నిన్న మేము అక్కడికి వెళ్ళి స్వామిని దర్శించుకొని అక్కడనే భోజనం చేసుకొని మళ్ళీ వన్ థర్టీకి మా ఊరికి బయలుదేరినాము. మినిమం మా ఊరు ఫోర్ అవర్స్ పడుతుంది పోవడానికి. ఓ వన్ అవర్ అక్కడే గడిపినాము గండిలో అయితే. గండిలో ప్రాముఖ్యత ఏంటంటే ఇక్కడ పాపాగ్ని నది ప్రవహిస్తుంది. ఎవరైనా సరే ఈ గండికి వచ్చి పాపాగ్ని నదిలో మునిగి లేదంటే స్నానం చేసి ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే మనకున్న దోషాలు కానీ ఇంకా ఏమైనా అంటే దయాలు పట్టినారు, ఇంకా ఏదైనా పీడ కలిగింది మనకు అని అంటూ ఉంటారు కదా, అలాంటి వాటికంతా కూడా చాలా బాగా మంచిది ఈ టెంపుల్. పాపాగ్ని నదిలో స్నానం చేసి తర్వాత ఆ వీరాంజనేయ స్వామిని దర్శించుకొని ఇక్కడే ఒకరోజు పడుకుంటే చాలా మంచిది. మీరు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. చాలా ఫేమస్ అయిన టెంపుల్. ఇక్కడ భోజనాలు కూడా పెడతారు. గుడి ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది. అంటే గర్భగుడి అయితే మార్నింగ్ నుంచి ట్వ అంటే ఎయిట్ నుంచి ట్వెల్వ్ వరకు ఉంటుంది. మళ్ళీ త్రీ నుంచి నైట్ సెవెన్ థర్టీ అట్లా అయితే ఓపెన్లో ఉంటుంది గుడి. సో గండి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, ఎక్కడెక్కడ వాళ్ళు ఇక్కడికి వస్తారు. నిన్న కూడా మేము భోంచేసేటప్పుడు మా పక్కన వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగినాము ఏ ఊరు మీదంటే నెల్లూరు అని చెప్పినారు. అసలు గండి వీరాంజనేయ స్వామి అంటేనే మనకు చాలా ఫేమస్ అయిన టెంపుల్ అని చెప్పినారు మాకు నెల్లూరు నుంచి అనేసి. ఇంకా చాలా చాలా దూరం నుంచి వస్తారు. ఇక్కడ ప్రత్యేకంగా అయితే కొత్త వాహనాలు కొనుక్కుంటాం కదా మనము, ఆ వాహనాలకి పూజ చేయించుకోవడం కానీ, పిల్లలకి ఏమైనా గ్రహదోషాలు ఉన్నా వాళ్ళకి దండలు ఇస్తారు. ఇక్కడ ఆకు పూజ చేస్తారు ఆంజనేయ స్వామికి. మనము ఈ గుడికి వచ్చినప్పుడు ఆకు పూజ చేయించుకుంటే ఇంకా చాలా మంచిది, మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంకా మేము అక్కడ గండిలో అయితే దిగినాము. దిగిన వెంటనే ఊరగాయ కనిపించింది మాకు. ఇంకా మా ఊరికి వెళ్తూ ఉన్నాము కదా, ఇంకా ఉంటాయిలే మధ్య మధ్యలో కూరలు అవన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టము. అందులో ఒకటి తెలిసిన విషయము మీ అందరికీ, మా ఇంట్లో అయితే గ్యాస్ ఉన్నా కూడా గ్యాస్ వెలిగించుకోము. మా నాన్న ఒక్కడే ఉంటాడు కాబట్టి ఇంకా ఎప్పుడు పొయ్యి వెలిగించుకొని చేసుకుంటూ ఉంటాడు. గ్యాస్ వెలిగించాలంటే కొంచెము
అట్లానా?
ఇబ్బందిగా ఉంటుంది కదా ఒక్కళ్ళే ఉన్నప్పుడు.
నువ్వన్నా తీసుకో మాడికాయ ఇంకా.
అందుకనేసి ఇంకా ఎలాగ అన్నం చేసుకుంటారులే ఊరగాయలు అయితే తీసుకొచ్చిందాము ఒక మూడు నాలుగు ఊరగాయలు. నేనే చాలా బాగున్నాయి ఊరగాయలు కూడా. ఇంకా మా అమ్మాయికి మేము ఒక దండ తీసుకుందాం అనుకున్నాము ఆడ గుళ్ళో అయితే. ఇంకా మెయిన్ వచ్చి ఏంటంటే మేము ఊరికి వెళ్దామనేసి వచ్చినాము కదా, అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా తొందర తొందరగా బయట నుంచే స్వామిని దర్శించుకున్నాము, ఇంకా భోజనాలు చేసుకున్నాము. గండి చాలా బాగుంటుంది, ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. వేంపల్లి గండి, రాయచోటి నుంచి వేంపల్లికి వెళ్తే గండి అని వస్తుంది, వేంపల్లి గండి. ఎవరైనా కూడా చెప్తారు అడిగితే కూడా. చూడండి, చుట్టుపక్కలైతే ఎక్కువ కొండలు, లోయలు, గుట్టలు, పాపాగ్ని నది ప్రవహిస్తుంది. మనం ఎక్కువ వర్షాలు పడినప్పుడు చాలా నీళ్ళు ఉంటాయి. నేను ఫైవ్ ఇయర్స్ నాకు ఫైవ్ ఇయర్స్ చిన్నప్పుడు మా నాన్న తీసుకొని తీసుకెళ్ళినాడు అక్కడికి. మళ్ళీ నాకు పెళ్ళైన తర్వాత మా సార్తో నేను రెండు మూడు సార్లు అయితే అక్కడికి వెళ్ళాను. ఇంకా మా పాప పుట్టిన తర్వాత ఒకసారి వెళ్ళాను. మొత్తము ఫోర్ టైమ్స్ అయితే అక్కడికి వెళ్ళాను నేను. చాలా బాగుంది. నేను ఫైవ్ ఇయర్స్ అప్పుడు పోయిన అప్పుడు టెంపుల్ వేరు, ఇప్పుడు టెంపుల్ వేరు, బాగా అభివృద్ధి చెందిందనమాట. ఏదైనా కూడా రాను రాను అభివృద్ధి చెందుతుంది కదా, అట్లా మొత్తం ఇక్కడ అంతా మార్చేసినారనమాట. చూడండి మొత్తం మీరు ఎక్కడెక్కడో కార్లు వేసుకో.